పాదయాత్ర ముగింపు సభలో సంచలన ప్రకటన చేయనున్న ys jagan వచ్చే ఎన్నికలలో ఎలాగైనా అధికారాన్ని దక్కించుకుని సీఎం కుర్చీలో కూర్చోవడమే లక్ష్యంగా పెట్టుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్ర పేరుతో రాష్ట్రంలో పాదయాత్రకు శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. ఇడుపుల పాయలోని తన తండ్రి సమాధి దగ్గర నుంచి పాదయాత్రను ప్రారంభించిన ysrcp అధినేత ప్రస్తుతం పాదయాత్ర శ్రీకాకుళం జిల్లాలో జరుగుతుంది. అయితే మరికొద్ది రోజులలో జగన్ పాదయాత్ర ముగియనుందని ysrcp వర్గాలు చెబుతున్నాయి. జనవరి తొమ్మిదితో ఆయన పాదయాత్ర పూర్తి కానుందని ysrcp వర్గాలు పేర్కొంటున్నాయి. రెండు వేల పదిహేడు నవంబర్ ఆరున ఇడుపులపాయలో ప్రారంభమైన పాదయాత్ర జనవరి తొమ్మిదిన శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ముగియనుందని తెలుస్తోంది. పాదయాత్ర ముగింపు సందర్భంగా భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసేందుకు ysrcp ఏర్పాట్లు చేస్తుంది. ఈ సభకు అన్ని జిల్లాల నుంచి ysrcp కార్యకర్తలు, నేతలు, అభిమానులను ఆహ్వానించాలని ఆ పార్టీ భావిస్తుంది. పాదయాత్ర ముగింపు గుర్తుగా పైలాన్ను జగన్ ఆవిష్కరించనున్నారు. ఈ కార్యక్రమాన్ని భారీగా నిర్వహించేందుకు ysrcp ఇప్పటికే సన్నాహాలు మొదలుపెట్టింది. ఈ భారీ బహిరంగ సభ నుంచే జగన్ ఎన్నికల శంఖారావం పూరిస్తారంటున్నారు ysrcp నేతలు. ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికలకు నాలుగు నెలలు మాత్రమే సమయం ఉంది. ఫిబ్రవరి చివరి వారంలో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్న క్రమంలో ఈ భారీ బహిరంగ సభ నుంచే ఎన్నికలకు జగన్ సమర శంఖం పూరిస్తారని సమాచారం. అలాగే పాదయాత్ర ముగింపు సభలో ఎన్నికలకు సంబంధించి జగన్ సంచలన ప్రకటనలు చేసే అవకాశం ఉన్నట్లు ysrcp శ్రేణుల్లో ప్రచారం జరుగుతోంది. బహిరంగ సభ వేదికగా రానున్న ఎన్నికలకు దాదాపు వంద మంది ysrcp అభ్యర్థులను ఒకేసారి ప్రకటించే ఆలోచనలో జగన్ ఉన్నట్లు టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే దాదాపు మెజారిటీ నియోజకవర్గ అభ్యర్థుల విషయంపై జగన్ ఒక క్లారిటీకి వచ్చారు. వరుసపెట్టి నియోజకవర్గ ఇన్ఛార్జీలను మార్చి కొత్త వారిని నియమించారు. ఈ క్రమంలో పాదయాత్ర ముగింపు సభలో అభ్యర్థుల ప్రకటన ఉంటుందని ysrcp వర్గాలు చెబుతున్నాయి. ఇక నియోజకవర్గాల వారీగా జగన్ ప్రకటించబోయే వంద మంది అభ్యర్థుల వివరాలు ఎలా ఉన్నాయి? జగ్గయ్యపేట నుండి సామినేని ఉదయభాను, నందిగామ నుండి డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు, మైలవరం నుండి వసంత కృష్ణప్రసాద్, పెనమలూరు నుండి కొలుసు పార్థసారథి, అవనిగడ్డ నుండి సింహాద్రి రమేష్, మచిలీపట్నం నుండి పేర్ని నాని, కైకలూరు నుండి దోలా నాగేశ్వరరావు, పెడన నుండి జోగి రమేష్ బాబు, గన్నవరం నుండి యార్లగడ్డ వెంకటరావు, విజయవాడ తూర్పు నుండి యలమంచలి రవి, విజయవాడ సెంట్రల్ నుండి మల్లాది విష్ణు, విజయవాడ పశ్చిమ నుండి వెల్లంపల్లి శ్రీనివాస్, పామర్రు నుండి కైలే అనిల్ కుమార్, తిరువూరు నుండి కె రక్షణ నిధి, నూజివీడు నుండి మేకా ప్రతాప్ అప్పారావు, గుడివాడ నుండి కొడాలి వెంకటేశ్వరరావు అలియాస్ నాని, పులివెందుల నుండి ysrcp అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, రాజాం నుండి కంబాల జోగులు, పాలకొండ నుండి విశ్వాసరాయి కళావతి, కురుపాం నుండి పాముల పుష్ప శ్రీవాణి, సాలూరు నుండి పి రాజన్న దొర, మాడుగుల నుండి బుడి ముత్యాల నాయుడు, తుని నుండి దాడిశెట్టి రాజా, కొత్తపేట నుండి చీర్ల జగ్గిరెడ్డి, మంగళగిరి నుండి ఆళ్ల రామనారాయణ రెడ్డి, బాపట్ల నుండి కోన రఘుపతి, గుంటూరు ఈస్ట్ నుండి ముస్తఫా, నరసరావుపేట నుండి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మాచర్ల నుండి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, సంత నూతలపాడు నుండి డాక్టర్ ఆదిమూలపు సురేష్, మార్కాపురం నుండి జంకే వెంకటరెడ్డి, కావలి నుండి ఆర్ ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆత్మకూరు నుండి మేకపాటి గౌతమ్ రెడ్డి, నెల్లూరు సిటీ నుండి పి అనిల్ కుమార్ యాదవ్, వెంకటగిరి నుండి ఆనం రామ్ నారాయణ రెడ్డి, నెల్లూరు రూరల్ నుండి కోమటిరెడ్డి శ్రీధర్ రెడ్డి, సర్వేపల్లి నుండి కాకాని గోవర్ధన్ రెడ్డి, సూళ్లూరుపేట నుండి కె సంజీవయ్య, కడప నుండి అంజద్ బాషా, కోడూరు నుండి కోరుముట్ల శ్రీనివాసులు, రాయచోటి నుండి గడికోట శ్రీకాంత్ రెడ్డి, కమలాపురం నుండి పి రవీంద్రనాథ్ రెడ్డి, ప్రొద్దుటూరు నుండి రాచమల్లు ప్రసాద్ రెడ్డి, మైదుకూరు నుండి ఎస్ రఘురామిరెడ్డి, ఆలూరు నుండి గుమ్మనూరు జయరాములు, నందికొట్కూరు నుండి ఐజయ్య, పాణ్యం నుండి గౌరు చరితారెడ్డి, దోనె నుండి బుగ్గాన రాజేంద్రనాథ్ రెడ్డి, మంత్రాలయం నుండి బాల నాగిరెడ్డి, ఆదోను నుండి వై సాయి ప్రసాద్ రెడ్డి, ఉరవకొండ నుండి why Visweswara Reddy, Pileru నుండి చింతల రాంప్రసాద్ రెడ్డి, మండపల్లి నుండి డాక్టర్ దేశాయి తిప్పారెడ్డి, మడకశిర నుండి తిప్పేస్వామి, పుంగనూరు నుండి పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, చంద్రగిరి నుండి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, నగరి నుండి ఆర్కే రోజా సెల్వమణి, గంగాధర నెల్లూరు నుండి కె నారాయణ స్వామి, పూతలపట్టు నుండి డాక్టర్ సునీల్, చిలకలూరిపేట నుండి విడుదల రజనీకుమారి, చీపురుపల్లి నుండి బొత్స సత్యనారాయణ, ఒంగోలు నుండి బాలినేని శ్రీనివాసరెడ్డి, ఏలూరు నుండి ఆళ్ల నాని, నరసాపురం నుండి ప్రసాద్ రాజు, కొవ్వూరు నుండి తెన్నేటి వనిత, ఆచంట నుండి కె శ్రీనివాసరావు, పాలకొల్లు నుండి జి నాగబాబు, భీమవరం నుండి గ్రంథి శ్రీనివాసరావు, ఉండి నుండి సవరాజు, తణుకు నుండి కె నాగేశ్వరరావు, తాడేపల్లి గూడెం నుండి పొట్టు సత్యనారాయణ, గోపాలపురం నుండి తలారి వెంకట్రావు, పోలవరం నుండి బాలరాజు, అమలాపురం నుండి విశ్వరూప్, పి గన్నవరం నుండి కొంపేట చిట్టిబాబు, మండపేట నుండి పట్టాభి రామచౌదరి, రాజమండ్రి రూరల్ నుండి గిరజాల వీర్రాజు, రాజనగరం నుండి జూపూడి రాజా, రాజమండ్రి నుండి రౌతు సూర్యప్రకాశరావు, జగ్గంపేట నుండి జ్యోతుల చంటిబాబు, పొన్నూరు నుండి రావి వెంకటరమణ, వేమూరు నుండి మేరుగు నాగార్జున, రేపల్లె నుండి మోపిదేవి వెంకట్రావు, తెనాలి నుండి అన్నాబత్తుల శివకుమార్, పత్తిపాడు నుండి సుచరిత, సత్తెనపల్లి నుండి అంబటి రాంబాబు, గురజాల నుండి కాసు మహేష్ రెడ్డి, వినుకొండ నుండి బ్రహ్మనాయుడు, తాడిపర్తి నుండి పెద్దారెడ్డి, రాయదుర్గం నుండి కాపు రామచంద్రారెడ్డి, గుంతకల్లు నుండి why Venkatramireddy, Singanamala నుండి జొన్నలగడ్డ పద్మావతి, కళ్యాణదుర్గం నుండి తిప్పాస్వామి, ఇచ్చాపురం నుండి ఎన్ రామారావు, శ్రీకాకుళం నుండి ధర్మాన ప్రసాదరావు, ఆముదాల వలస నుండి తమ్మినేని సీతారాం, ఎచ్చెర్ల నుండి గొర్లె కిరణ్ కుమార్, చోడవరం నుండి కరణం ధర్మశ్రీ, అనకాపల్లి నుండి గుడివాడ అమర్నాథ్, బొబ్బిలి నుండి డాక్టర్ అజయ్లు బరిలో దిగుతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో పోటీ చేసే ఈ వంద మంది ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితాను jaganpadayatra ముగింపు బహిరంగ సభలో జనవరి తొమ్మిదిన ఇచ్చాపురంలో అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది అని ysrcp నాయకులు చర్చించుకుంటున్నారు. tdp కంటే ముందే ఒకేసారి వంద మంది జాబితాను ప్రకటిస్తాను అని జగన్ ఇప్పటికే ysrcp అంతరంగిక చర్చలో తెలిపినట్లు సమాచారం. మిగిలిన డెబ్బై ఐదు నియోజకవర్గాలలో కొన్ని చోట్ల ఇద్దరు, మరికొన్ని నియోజకవర్గాలలో ముగ్గురు పేర్లతో జాబితా సిద్ధం చేశారు. ఆ డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ఆశావాదులు ఎక్కువగా ఉండడంతో పాదయాత్ర తరువాత మరోసారి అందరితో చర్చలు జరిపి అందరి మద్దతుతో ఆ డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలలోనూ పోటీ చేసే అభ్యర్థుల పేర్లను ఫిబ్రవరి రెండో వారంలో ప్రకటించబోతున్నాడంట జగన్. మొత్తం మీద రెండు వేల పద్నాలుగులో చివరి నిమిషం వరకు అభ్యర్థుల ఎంపిక చేసిన జగన్ ఈసారి అప్పటి తప్పులను రిపీట్ చేయకూడదు అని డిసైడ్ అయ్యారు. అభ్యర్థుల పేర్లు ముందుగానే ప్రకటించి దాదాపు ఎన్నికలకు మూడు నెలల నుండే ఆయా నియోజకవర్గాలలో ప్రజలకు మరింత దగ్గరైతే ఎక్కువ స్థానాలలో గెలుపొందే అవకాశం ఉంది. మరో పక్క జగన్ నూట ఇరవై ఐదు నియోజకవర్గాలలో పాదయాత్ర సైతం ముగించి మిగిలిన యాభై నియోజకవర్గాలలో బస్సు యాత్ర చేయబోతున్నారు. ఏది ఏమైనా tdp కన్నా ముందే అభ్యర్థులు ప్రకటించాలని జగన్ కసిగా ఉన్నారు. అయితే కొంతమంది మాత్రం ధనుర్మాసం కావడంతో మంచి రోజులు లేవు అని, పాదయాత్ర ముగింపు సభ జనవరి తొమ్మిదినే ఉంది కాబట్టి సంక్రాంతి తరువాత మంచి రోజు చూసుకొని జాబితా ప్రకటిస్తే బాగుంటుంది అని కొందరు జగన్ కి సూచించినట్లు సమాచారం. ఏది ఏమైనా జనవరి తొమ్మిది కానీ సంక్రాంతి తరువాత కానీ వంద మంది తొలి జాబితా అధికారికంగా జగన్ ప్రకటించనున్నారు. మరి ఎన్నికలలో జగన్ ఇంకెన్ని సంచలన నిర్ణయాలు తీసుకుంటారో వేచి చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.